Welcome to Yokshitalk.
Hello అండి, ఎంతో ఈజీగా చేసుకునే వాక్కాయ చట్నీ అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మా ఇంటి దగ్గర ఉన్న వాక్కాయ చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇదే అండి వాక్కాయ చెట్టు. సేమ్ నిమ్మ చెట్టులాగే ఉంటుందండి. దీనికి కూడా చాలా పొడవుగా ముళ్ళులు అయితే ఉన్నాయి చూడండి. ఇలా పొడవుగా ముళ్ళులున్న మేకలు అయితే తింటాయంట ఈ చెట్టుని కూడా. ఇవి అయితే గ్రీన్ కలర్లో ఉంటాయి, తర్వాత కలర్ చేంజ్ అవుతాయి. చూడండి, చెట్టు నిండా అయితే కాయలు అయితే వచ్చాయి. కాకపోతే కొయ్యాలంటేనే చాలా ఇబ్బంది కాయల్ని. చెప్పాను కదండి, చెట్టు నిండా అయితే ముళ్ళులు ఉన్నాయి. ఇవి తింటుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇవి పప్పులో కానీ ఈ వాక్కాయ చట్నీ కూడా చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో వాక్కాయ చట్నీ అయితే చూపిస్తాను. ఇలా తయారైన కాయలను అయితే కోసుకొచ్చాను. వీటిలో విటమిన్ సి అయితే ఎక్కువగా ఉంటుంది. ఇదిగోండి, కష్టపడి ఇన్ని కాయలు అయితే కోసుకొచ్చాను. ఈ కాయల్ని శుభ్రంగా కడిగి అయితే ఫ్యాన్ కింద పెట్టాను. తర్వాత తడి ఆరిపోయాక వీటిని చాక్ తీసుకొని అయితే కట్ చేస్తున్నాను. లోన గింజ ఉంటుంది చూడండి, అదైతే తీసివేయాలి. ఇలాగా కట్ చేసాకైతే ఇన్ని వాక్కాయ ముక్కలు అయితే అయ్యాయి. ఈ వాక్కాయ చట్నీ చేయటానికి కావాల్సినవి టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ మెంతిపిండి, టూ స్పూన్స్ ఉప్పు, కొంచెం ఆయిల్, ఒక చిన్న నిమ్మకాయ, వెల్లుల్లిపాయ హాఫ్ పడుతుంది. దాన్ని అయితే కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఈ చట్నీ అయితే చాలా ఈజీ అండి, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఈ వాక్కాయ ముక్కల్ని ఉప్పు, కారం, వెల్లుల్లి రెమ్మల్ని, పసుపు, మెంతిపిండి మొత్తం అయితే ఒకసారి కలిపేశారు.
ఇలా అంతా కలిపాక కొంచెం ఆయిల్ అయితే పోసుకొని మళ్ళీ కలుపుతున్నారు. ఆయిల్ చూసుకొని పోసుకోవాలి. మా అమ్మ అయితే ఆయిల్ చూసుకుంటూ కలుపుతుంది ముక్కల్లో. ఈ ఉప్పు, కారము, పసుపు, ఆయిల్ అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపాక నిమ్మకాయ రసం అయితే పిండుతున్నారు.
ఒక చిన్న నిమ్మకాయ రసం అంతా పిండేసాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, వాక్కాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. అంతా ఒకసారి కలుపుకున్నాక ఒక చిన్న బౌల్లోకి అయితే తీసుకుంటున్నాం. ఈ చట్నీ ఒకరోజు తర్వాత వేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతా బౌల్లోకి తీసాక టేస్ట్ ఎలా ఉందో చూద్దామని చెప్పేసి కొంచెం అయితే అన్నం పెట్టుకొని టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ వాక్కాయ చట్నీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.